Hello friends, welcome back to our channel. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన రామేశ్వరం తమిళనాడులో ఉంది. హిందూ మహాసముద్రం బంగాళాఖాతం సంగమ స్థానంలో కనిపించే చిన్న ద్వీపం ఇది. ఇక్కడ కొలువైన ఆ పరమశివుడు రామనాథ స్వామిగా భక్తులకు దర్శనమిస్తుంటారు. నిత్యం భక్తులతో కిటకిటలాడే ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉందని పండితులు చెప్తున్నారు. చరిత్రతో పాటు రామేశ్వరం గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను ఇప్పుడు మనం చూద్దాం. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో సీతాదేవిని అపహరించిన రావణాసురుడిని సంహరించేందుకు శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి రామేశ్వరం నుంచి రామసేతు నిర్మించి శ్రీలంకకు చేరుకున్నాడు. తర్వాత రావణుణ్ణి సంహరించిన అనంతరం రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు అందరూ కలిసి అయోధ్యకు వెళ్ళేటప్పుడు ఇక్కడ సేద తీరారని పురాణోక్తి. అప్పుడు మహాజ్ఞాని శివభక్తుడు అయిన రావణుణ్ణి సంహరించినందుకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకోకుండా ఉండటానికి పరిష్కారం చూపించమని రాముడు మహర్షులను అడిగాడట. పూజించమని వారు సలహా ఇచ్చారట. ఇప్పుడు కైలాసానికి వెళ్లి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి ఆదేశించాడట రాముడు. అయితే బయలుదేరి వెళ్లిన హనుమంతుడు ముహూర్త సమయం దగ్గర పడుతున్నా రాలేదట. దీంతో సీతాదేవి సముద్రపు ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని తయారు చేసిందట. ఆ శివలింగానికే రాముడు పూజలు చేశాడట. ఆ తర్వాత శివలింగంతో వచ్చిన హనుమంతుడు ఈ విషయం తెలిసి అలగడంతో రాముడు రెండింటిని ప్రతిష్ఠించాడట. అంతేకాదు, భక్తులు మొదట హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని దర్శించుకోవాలని కోరాడట. అందుకే ఇప్పటికీ అర్చనలు హనుమంతుడు తెచ్చిన శివలింగానికి పూజలు నైవేద్యాలు చేసిన తర్వాతే రామలింగానికి పూజలు చేస్తారు. ఇలా రెండు శివలింగాలు కలిగిన అరుదైన ఆలయంగా ఈ గుడి గుర్తింపు పొందిందని పండితులు చెప్తున్నారు. అలా రాముడు ప్రతిష్ఠించిన రామనాథస్వామి జ్యోతిర్లింగంగా భక్తులతో పూజలు అందుకుంటున్నాడు. రామేశ్వరంలో మొత్తం అరవై నాలుగు బావులు ఉంటాయి. వాటిలో ఆలయంలో ఉన్న రెండు అతి ప్రధానమైనవిగా చెబుతారు. అమ్ముల పొదిలో మిగిలిన ఇరవై రెండు బాణాలతో ఇక్కడ ఇరవై రెండు బావుల్ని సృష్టించాడని పండితులు చెబుతారు. ఇక్కడకు వచ్చే భక్తులు మొదట సముద్రపు ఒడ్డున అగ్నితీర్థంలో స్నానం చేసిన తర్వాత ఆలయం లోపలికి వెళతారు. అలాగే ఆలయం లోపల ఉన్న ఇతర తీర్థాలన్నింటిలో కాకపోయినా ఒకటి రెండింటిలో స్నానం చేసినా పుణ్యఫలం దక్కుతుందని తెలియజేస్తున్నారు. ఈ తీర్థాలన్నీ సముద్రపు ఒడ్డున ఉన్నా కూడా ఒక్కో బావి నీటి రుచి ఒక్కోలో ఉంటుందట. కొన్ని బావుల్లోని నీరు తీయగా కూడా ఉంటుందట. ఈ తీర్థాలను సావిత్రి, గాయత్రి, సరస్వతి, నల, నీల సూర్య, చంద్ర, గంగా వంటి వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. తీర్థాల్లో పవిత్ర స్నానం చేసిన తర్వాత భక్తులు మొదట హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని దర్శించుకుంటారట. ఆ తర్వాత జ్యోతిర్లింగానికి పూజలు చేస్తారు. శివలింగాల దర్శనం పూర్తయ్యాక పర్వతవర్ధినిగా పూజలు అందుకుంటున్న పార్వతీదేవి ఆలయానికి వెళతారు. లక్ష్మి, విష్ణుమూర్తి, మహాలక్ష్మి, సంతాన సౌభాగ్య గణపతి, నటరాజు, నవగ్రహ మండపం, వల్లి దేవసేన సమేత కార్తికేయుడు వంటి వివిధ దేవతామూర్తుల్ని దర్శించుకుంటారు. ఆలయం ప్రాకారాల్లో భక్తులు నడిచేటప్పుడు మహర్షులు ప్రతిష్ఠించిన నూట ఎనిమిది శివలింగాలను చూసి మంత్రముగ్ధులవుతారు. రామలింగ ప్రతిష్టను తెలియజేసే ఆలయం ఇక్కడ ఉంది. నంది మండపంలోని నంది విగ్రహం సుమారు పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహం శ్రీలంక వైపు చూస్తున్నట్లుగా కనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.